గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన తనకు ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగిందని ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి దేవరపల్లి మహేష్ ఆరోపించారు. తనకు జరిగిన అన్యాయాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం భారత ఎన్నికల కమిషన్కు బహిరంగ లేఖ రాస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల నిబంధనలను అనుసరించి పన్నెండు విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా తాను రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేశానని, నియమావళి ప్రకారం బ్యాలెట్ క్రమ సంఖ్య పదహారు నెంబర్లో డైమండ్ గుర్తుని ఎన్నికల రిటర్నింగ్ అధికారి తనకు కేటాయించారని అన్నారు. కానీ యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తనకు కేటాయించబడిన సీరియల్ నెంబర్ పదహారులో నోటా పేరును ఉద్దేశపూర్వకంతో కుట్రపూరితంగా అసత్య ప్రచారం చేసి తన అభ్యర్థిత్వానికి తీవ్రమైన నష్టం చేశారన్నారు.
ఇన్ యాక్షన్ తీసుకోకపోవడం, సరే ఉన్నతాధికారులు తీసుకున్న చర్యలు, ఉన్నతాధికారులు ఏవైతే కంప్లైంట్ చేశారో దాని మీద ఎలా స్పందించారో, మీరేమేమి యాక్షన్ తీసుకున్నారో నాకు తెలియజేయమని చెప్పి రెండుసార్లు కలెక్టర్ గారికి నివేదిక సమర్పించినా కూడా దానికి ఇంత వరకు కూడా ఎలాంటి రెస్పాన్సు లేదు. అందుకని బహిరంగంగా ఇది అందరికీ తెలియాల్సిన విషయం. రేపొద్దున ఎలక్షన్లో మళ్ళీ ఇవన్నీ పెద్ద పెద్ద గొడవలు అయితే మరి అందరూ ఉండాలి కాబట్టి మీడియా ముఖంగా తెలియజేస్తే మంచిదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి బహిరంగ లేఖ రాయడానికి మీడియా ముఖంగా పంపించడానికి నేను ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేశాను. దానికి సంబంధించిన సాక్ష్యాధారాలన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను. మీరు పోలింగ్ తేదీ కన్నా ముందే పది ఐదున ఎన్నికల రిటర్నింగ్ అధికారికి లిఖితపూర్వకంగా కంప్లైంట్ చేశాను. అదే రోజు సాయంత్రం కలెక్టర్ గారిని కలిసి విషయం చెప్పాను. అప్పుడు ఆయన వాళ్ళు అలా చేయడం ఏంటి, నేను వెంటనే వాళ్ళకి నోటీస్ ఇచ్చి పిలిపించి పిలిపిస్తాను అని చెప్పి నాకు మాట ఇచ్చారు. తర్వాత ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ కంప్లైంట్ చేశాను. తర్వాత ముప్పై ఒకటో తారీఖు ఆయన నోటీస్ పంపారు కేశినేని శ్రీనివాస్ నాని గారికి. తర్వాత కేశినేని శ్రీనివాస్ నాని గారు ఏడో తారీఖు రిప్లై నోటీస్ పంపారు. కలెక్టర్ వారి కార్యాలయంలో నాకు పదమూడో తారీఖుని ఇచ్చారు. తిరగగా తిరగా తిరగగా శ్రీ భారత రాష్ట్రపతి గారికి మనం ముప్పయో తారీఖు ఇక్కడి నుంచే ప్రెస్ మీట్ పెట్టి పంపించాం. తర్వాత నూతనంగా కలెక్టర్లు నూతన కలెక్టరు సృజన గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. తర్వాత ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వారికి ఇరవై ఏడు ఎనిమిదిన రిప్రజెంటేషన్ ఇచ్చినాం.
నున్న పోలీస్ వారికి కూడా దీని గురించి తెలియజేసినాం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కూడా దీని మీద కంప్లైంట్ చేసినాం. తర్వాత నున్న పోలీస్ వారితో పాటు గవర్నర్ గారికి కూడా లేఖ పంపించినాం ఇప్పుడు ఆరు పదకొండు. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారికి ఇరవై ఏడు రెండో తారీఖున పంపించాం లేఖ. మళ్ళీ డైరెక్టర్ అంటే కొత్తగా డి డీజీపీ వచ్చారు కాబట్టి ఆయనకు కూడా ఐదు మూడున కంప్లైంట్ చేసినాం. తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని కాకుండా కలిసేందుకు ఈమెయిల్ ద్వారా పర్మిషన్ అడిగినాం. విజయవాడ పోలీస్ కమిషనర్ వారికి కూడా దీనికి సంబంధించి మళ్ళీ ఇంకొకసారి ఆయన దృష్టికి తీసుకెళ్ళి చేసినాం. మళ్ళీ గవర్నర్ గారిని కలిసేందుకు మళ్ళీ అపాయింట్మెంట్ అడిగినాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు అంటే ఇరవై నాలుగు మూడున పంపిన నా కాపీని కన్సిడర్ చేసి చీఫ్ ఎలక్టర్
ఇప్పుడు మీకు మీకు మీకేం కావాలి న్యాయం? ఇప్పుడు మీ సబ్జెక్ట్ మీద మీకేం కావాలి?
ప్రస్తుత జరిగిన పరిణామాలపై ఎన్నికల సంఘం వారు చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలి.
అది ఎవరి మీద? అదే అదే విషయం. మీకు ఏం జరిగిందన్నది క్లియర్గా చెప్పి మీకు ఏం కావాలన్నది చెప్పండి. వివరాలన్నీ అన్ని డేట్లు గీట్లు అన్నీ అవసరం లేదండి.
అసలు ఏం జరిగింది అనేది విషయం
అది అది చెప్పిన తర్వాత మీకు చెప్తే బాగుంటుంది. సరే, మీకు ఏం కావాలి చెప్పండి. సబ్జెక్ట్ అర్థం అవ్వాలి మేము.
ఈ ఇలా ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరిగింది కాబట్టి చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎన్నికల అధికారులు వారిని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.
అది అది తెలిస్తే ఇప్పుడు బాగుంటుంది.
పేరు దేవరపల్లి మహేష్, ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీగా థర్డ్ ఫ్రంట్ నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. అయితే నాకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారు బ్యాలెట్ నెంబర్ సిక్స్టీన్లో డైమండ్ గుర్తుని కేటాయించారు. ఆ కేటాయించిన నెంబర్లో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోటా పేరుని ప్రచురించి ఇంటింటికి పంచే కరపత్రాలలోనూ మరియు రోడ్లపైన ప్రచారం చేసే ఆటోలలోనూ మరియు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా నోటా పేరును ప్రచురించి అందరికీ ప్రచారం చేశారు. ఈ విషయమై పదో తారీఖు అంటే పోలింగ్ తేదీ కన్నా ముందే పది ఐదున ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారికి లిఖితపూర్వకంగా మేము కంప్లైంట్ చేసినప్పటికీ దాని మీద యాక్షన్ తీసుకోలేదు. మళ్ళీ ఇంకొకసారి ఇరవై నాలుగో తారీఖు మళ్ళీ కంప్లైంట్ చేశాను. అప్పుడు ముప్పై ఒకటో తారీఖున కేశినేని శ్రీనివాస్ నాని గారికి నామమాత్రపు నోటీస్ పంపించారు. ఆయన రిజల్ట్ కూడా అయిపోయిన తర్వాత ఏడో తారీఖు వారి కార్యాలయానికి పంపించారు. అయితే దీనికి సంబంధించి నేను ఉన్నతాధికారుల దృష్టికి అందరి దగ్గరికి తీసుకువెళ్ళాను.
ఇది దీనికి సంబంధించి నోటీసు నాకు చేతికి కలెక్టర్ వారి కార్యాలయంలో పిలిచి ఇచ్చారు. అంటే నేను వెళ్తే అప్పుడు నాకు ఇచ్చారు. ఈ విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్లో పెట్టి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో, అలాగే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఈ చేసే క్రమంలో ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి ఎనిమిదో నెలలో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి రెస్పాన్స్ లేదు. ఆ తర్వాత డీజీపీ గారికి రెండుసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది, దానికి రెస్పాన్స్ లేదు. కమిషనర్ గారికి రెండుసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది, రెస్పాన్స్ లేదు. ఇవన్నీ ఇలా ఉన్నాయని చెప్పేసి నేను భారత ఎన్నికల సంఘానికి లేఖ రాశాను. లేఖ రాసినప్పుడు వాళ్ళు మూడో నెల మూడో నెలలో అంటే ఈ రెండు వేల ఐదు మూడో నెలలో సంబంధిత మహేష్ గారంట, విజయవాడ పార్లమెంట్ క్యాండిడేట్ అంట, ఆయనకి ఇలాగా ఎన్నికల ఉల్లంఘన మీద ఫిర్యాదు చేశారు. దానికి సంబంధించి మీరు ఇప్పుడు సంబంధించిన చట్టాలు, కమిషన్ సెక్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూసుకొని సాధ్యమైనంత వరకు దాన్ని కంప్లైంట్ని కన్సిడర్ చే చేయమని చెప్పి చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారికి పంపించారు. దాన్ని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వారు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి పంపించారు. పంపించిన తర్వాత ఆయనకి పంపించి ఐదు నెలలు అయింది. ఐదు నెలలు అయినా కూడా